జాతీయ అంతర్జాతీయ క్రీడా వేదికగా కాకినాడను తీర్చిదిద్దుతామని ఏపీ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ ఎం రవినాయుడు తెలిపారు. జిల్లా పర్యటనలో భాగంగా కాకినాడ జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఇండోర్ స్టేడియాలు, జేఎన్టీయూకే స్టేడియాలను క్రీడా అభివృద్ధి పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ క్రీడా సదుపాయాల కల్పనకు కాకినాడ అత్యంత అనుకూలమని అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా డిఎస్ఏ ఇండోర్ స్టేడియం, జేఎన్టీయూకే క్రీడా మైదానాలను ఆయన పరిశీలించారు. వచ్చే ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు సింథటిక్ ట్రాక్ల నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. జేఎన్టీయూకేలో క్రీడా అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. త్వరలోనే అక్కడ సింథటిక్ ట్రాక్ ను వినియోగంలోకి తీసుకురానున్నట్లు వెల్లడించారు. కాకినాడ జగన్నాథపురంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలతో క్రీడా వికాస కేంద్రం ఏర్పాటుకు ఆమోదం లభించిందని తెలిపారు. లింగంపర్తి, పెద్దాపురం, పిఠాపురం, జగ్గంపేటల్లో కేవీకేల నిర్మాణాలకు ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు. కేంద్రం సహకారంతో కాకినాడలో స్పోర్ట్స్ ఎక్సలెన్స్ సెంటర్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఖేలో ఇండియా ద్వారా రాష్ట్రానికి డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మంజూరయ్యాయని తెలిపారు. వైసీపీ హయాంలో క్రీడలకు అన్యాయం జరిగిందని విమర్శించిన ఆయన కూటమి ప్రభుత్వం క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. క్రీడాకారులకు ఉద్యోగ భద్రత, ప్రోత్సాహకాలు, మౌలిక వసతులు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. క్రీడా కోటా క్రింద మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్తో పాటు క్రీడా అధికారులు, కోచ్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి, తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారుల్ని జాతీయ అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళి ఒలింపిక్స్లో మన తెలుగు తేజాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెడలిస్టులుగా మార్చి ఆ స్థాయికి తీసుకెళ్ళాలని ఆలోచించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు చూశారు, ఆ రోజు గచ్చిబౌలిలో అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందన్న గోపీచంద్ గారికి ఆ రోజు అకాడమీకి స్థలం ఇచ్చి ఆ రోజు అకాడమీ నిర్మాణానికి సహకరించడంతో అనేక మంది క్రీడాకారులు ఆ అకాడమీ ద్వారా రావడం, సింధు గారు కూడా అదే అకాడమీ నుంచి వచ్చి ఒలింపిక్ స్థాయికి వెళ్ళడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఉండాలి. అందులో భాగంగానే కాకినాడలో కూడా the best infrastructure ఉండాలని ఆ రోజు ఒక ప్రణాళిక రచించాం. జేఎన్టీ వేదికగా ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలి. ఏ ఏదైతే ఉందో పిఠాపురం కానీ, జగ్గంపేట కానీ, అదేవిధంగా పెద్దాపురం, దీనికి సంబంధించి ఏదైతే అప్పుడు ఉమ్మడి జిల్లా, ఇప్పుడు కాకినాడ పార్లమెంట్, అంతకుముందు ఉమ్మడి జిల్లా కింద ఇక్కడ దీనికి ఉమ్మడి జిల్లాలోనే కాకినాడని హెడ్ క్వార్టర్ చే హెడ్ క్వార్టర్గా తీసుకొని ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని ఆ రోజు ఒక ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగానే మీరు చూస్తే రాష్ట్రంలో లేని the best ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఆ రోజు ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. అనేక మంది క్రీడాకారులు కూడా ఇక్కడి నుంచే తయారవ్వడం కూడా జరిగింది. ది బెస్ట్గా రాణించారు. రాణించిన తర్వాత ఏమైంది? దురదృష్టవశాత్తు ఆ రోజు ఒక రెండు వేల పదిహేడులో బెస్ట్ స్పోర్ట్స్ పాలసీ కూడా ఆ రోజున్న పరిస్థితిలో ఆ పాలసీని ప్రకటించాం విభజన ఆంధ్రప్రదేశ్. ఆ విధంగా ఒక పక్క ప్రోత్సాహాలు, the best infrastructure ఇవ్వాలని ఇప్పటికే ఆగిపోయిన క్రీడా వికాసాలతో కేంద్రాలతో పాటు బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేషనల్ స్టాండర్డ్స్తో ఏదైతే ట్రాక్స్ తీసుకుని రావాలో ఇప్పటికే టెండర్ కాల్ఫర్ చేస్తున్నాం. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం, ఒక పక్క కేంద్ర ప్రభుత్వం. హిస్టారికల్ మూమెంట్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రం మొన్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఖేలో ఇండియా ద్వారా నిధులు సమకూర్చుకోవడం జరిగింది. ఇక్కడ సానా సతీష్ అన్న కూడా ఉన్నారు, రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఆ రోజు ఒకప్పుడు ఎంపీలు ఎవరు పోయి రిక్వెస్ట్ ఇచ్చిన పరబల ఈరోజు స్పోర్ట్స్ సంబంధించి మన ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా రాజ్యసభ మెంబర్లు అంతా ఈరోజు పర్సనల్గా పోయి రిక్వెస్ట్ ఇస్తున్నారు. మా ప్రాంతానికి ఇవి కావాలి, మా ప్రాంతంలో క్రీడాభివృద్ధి చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి బాగున్నారు. ఇక్కడ రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో మన సానా సతీష్ గారు కూడా అనేక సందర్భాల్లో మీ స్పోర్ట్స్ మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. ఈరోజు డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు వేరే రాష్ట్రాలకు కేటాయించబడిన నిధులు, మన రాష్ట్రానికి కాదు వేరే రాష్ట్రానికి కేటాయించబడిన నిధుల్ని ఆ రాష్ట్రాలకు క్యాన్సిల్ చేసి మన రాష్ట్రానికి అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ బడ్జెట్ని మనం తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ రెగ్యులర్ బడ్జెట్లో కూడా మేము ఒక వంద కోట్ల పైన ఆశిస్తున్నాం. ఆ ఆ డబ్బు కూడా వస్తే ఈ రాష్ట్రంలో బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకినాడలో ఈరోజు అకాడమీని ఈ అకాడమిక్ ఇయర్ నాటి నుంచి అంటే జూన్లో అకాడమీని ప్రారంభిస్తున్నాం.
కాకినాడలో అకాడమీని ప్రారంభిస్తున్నాం. అకాడమీలు లేకుండా పిల్లలు ట్రైన్ అవ్వలేరు, మెడలిస్టులు కాలేరు. రెసిడెన్షియల్ అకాడమీని కాకినాడలో ప్రారంభిస్తున్నాం. దానికి తగ్గట్టు ఇప్పటికే కొన్ని టెండర్స్ కూడా వెళ్ళింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం. రూమ్స్ అన్ని రెనోవేషన్ చేయమని చెప్పాం. దాని ప్రక్రియ కూడా జరుగుతుంది. ఈ అకాడమిక్ అంటే స్కూల్ టయానికి, కాలేజీలు తెరిచే టయానికి అకాడమీని కూడా తీసుకొని వస్తున్నాం. కాకినాడ, విశాఖపట్నం, తిరుపతిగా ఫస్ట్ మూడు అకాడమీలని ప్రారంభిస్తున్నాం. తద్వారా ట్రైన్ అవుతారు. ఇది ఏదంటే.